Hi friends, welcome to JV Aspirants YouTube channel GK and current affairs. And మేము ఇచ్చే కంటెంట్ మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది అండ్ మరింత మందికి చేరువ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనము సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు మరియు కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాల గురించి డిస్కస్ చేద్దాం. ఇది వచ్చేసి 2025 జనవరి నుండి ఈ యొక్క మే నెలకు సంబంధించి వరకు ఈ యొక్క స్కీమ్స్ అన్ని కూడా డిస్కస్ చేద్దాం. అంటే కొన్ని స్టార్ట్ చేశారు, కొన్ని ఇంతకు ముందు స్టార్ట్ చేసినవి. So one by one, one by one schemes అలాగే కార్యక్రమాల గురించి డిస్కస్ చేద్దాం. సో మీరు రాయబోయే ప్రతి ఎగ్జామ్కి సంబంధించి ఏపీపీఎస్సి కానీ, పోలీస్, డిఎస్సికి సంబంధించి జేఎల్డిఎల్ అన్ని ఎగ్జామ్స్కి యొక్క స్కీమ్స్ నుండి కంపల్సరీగా కనీసం 2 ప్రశ్నలు, సో గరిష్టంగా చూసుకుంటే ఒక సుమారు 5 ప్రశ్నల వరకు వచ్చే అవకాశం ఉంది. సో చాలా ఇంపార్టెంట్, ఫోకస్ చేయండి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు 2025. సో చివరి దాకా అయితే చూస్తే మీకు కంపల్సరీగా ఈ యొక్క స్కీమ్స్ పై ఒక అవగాహన వస్తుంది ఈ వీడియో చూడడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ అయితే లేపుదాం. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఏంటంటే కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. సో వాస్తవానికి ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకానికి ఎవరి పేరు పెట్టారు అని అడగచ్చు. సో డొక్కా సీతమ్మ, సో డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి. సో చూద్దాం, కళాశాలలో అంటే కాలేజీల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఎప్పుడు ప్రారంభించారు అంటే 2024 జనవరి 4, 2024 జనవరి సారీ 2025, 2025 జనవరి 4. ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ అయింది, 2024 కాదు, 2025 జనవరి 4న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఈ యొక్క డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను ప్రారంభించారు. సో ఎక్కడ ప్రారంభించారు అని అడిగితే మాత్రం విజయవాడలో ఉన్నటువంటి పాయకాపురంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల. ఓకే, అండ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 475 కళాశాలలో దీన్ని ప్రారంభమవుతుందన్నమాట ఈ యొక్క స్కీము. సో మొత్తం సుమారుగా 1.48 లక్షల మంది విద్యార్థులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. సో మీరు ఏదైనా పథకం గురించి మీరు చదివేటప్పుడు ముఖ్యంగా కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఆ యొక్క పథకం ఉద్దేశం ఏమిటి, అలాగే ఆ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, అలాగే ఆ యొక్క పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు, అండ్ ఆ యొక్క స్కీమ్ కింద ముఖ్య ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు మొదలైన అంశాలు చూసుకోవాలి. అంతే, అంతకంటే ఎక్కువ అడగడానికి ఆస్కారం ఉండదు. ఓకే, సో ఇక్కడ ఈ యొక్క విద్యా సంవత్సరంలో ఈ యొక్క 2025కి సంబంధించి 27.39 కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే బడ్జెట్ కూడా గుర్తుపెట్టుకోండి, ఎన్ని కోట్లు కేటాయించారు. మనకు ఆ బడ్జెట్లో ఇలాంటివి అడుగుతూ ఉంటారు బడ్జెట్లో భాగంగా. Okay, and next topic, next schemes చూద్దాం. సో రాష్ట్ర మంత్రి మండలి, ఇది కూడా one of the most important topic. So రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిన తర్వాతనే ఏదైనా లాంచ్ చేస్తారు అఫీషియల్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డొక్కా సీతమ్మ భోజన పథకాన్ని డైరెక్ట్గా ఈ యొక్క రాష్ట్ర మంత్రి అయితే ప్రారంభించలేరు. ముందుగా దాన్ని ఈ యొక్క క్యాబినెట్లో చర్చించాలి. విధి విధానాలు, మార్గదర్శకాలు అన్నీ సో క్యాబినెట్ అయిపోయిన తర్వాత, క్యాబినెట్ ఆమోదించిన తర్వాతనే ఏదైనా లాంచ్ అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ రాష్ట్ర మంత్రిమండలి సమావేశ నిర్ణయాలు అనేది చూద్దాం ఇక్కడ. సో 2025 జనవరి 2న సమావేశం అవ్వడం జరిగింది ఈ యొక్క రాష్ట్ర మంత్రిమండలి. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి రాష్ట్ర మంత్రిమండలిలో నిర్ణయాలు. సో జూన్ మనకు ఈ మంత్ అనేది అవసరం లేదు ఇక్కడ, ఎందుకంటే ఇంకా అఫీషియల్గా లాంచ్ కాలేదు కాబట్టి. సో తల్లికి వందనం ఈ యొక్క పథకం వార్తలు ఇచ్చింది కాబట్టి ఏంటి ఈ యొక్క పథకం అనేది ఒకసారి చూద్దాం. తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని, సో ఏంటి ఈ తల్లికి వందనం అనే స్కీమ్కు ఒకసారి చూసుకుంటే, సో ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే సో అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయనున్నట్టు ఈ యొక్క క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. సో ఇక్కడ ఈ యొక్క పిల్లవాళ్ళు, ఈ యొక్క స్కూల్కి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి ఎన్ని రూపాయల చొప్పున ఇస్తున్నారు ఈ యొక్క తల్లికి వందనం అంటే 15,000 రూపాయలు, 15,000 రూపాయలు. సో మీకు ఎగ్జామ్లో అడుగుతారు తల్లికి వందనం, తల్లికి వందనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అడుగుతారు. సో కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. And next Annadata Sukhibhava scheme. Annadata Sukhibhava అనేటువంటి స్కీము వాస్తవానికి ఇది పిఎం కిసాన్లో భాగంగానే దీన్ని అమలు చేయవచ్చు. సో మనం లాంచ్ అయిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ మనకు వస్తాయి కాబట్టి అప్పటిదాకా ఇది అవగాహన కోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను ఇక్కడ. సో అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకానికి సంబంధించి ఎన్ని వేల రూపాయలు ఏడాదికి ఇస్తారంటే ఈ యొక్క రైతులకు 20,000 రూపాయలు, 20,000 రూపీస్, 20,000 రూపీస్ ఇస్తున్నారు. అండ్ ఇందులో పిఎం కిసాన్కి సంబంధించి పిఎం కిసాన్ అనేటువంటి స్కీమ్ కింద ఏడాదికి 6,000 రూపాయలు ఇస్తారు. సో పిఎం కిసాన్ తెలుసు కదా మీకు, ప్రధానమంత్రి ఈ యొక్క స్కీమ్ సంబంధించి రైతులకు 6,000 రూపాయలు ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. అండ్ ఇందులో ఈ యొక్క 6,000 అనేది కూడా 3 విడతలు ఇస్తారు, 2,000, 2,000, 2,000 అని చెప్పేసి. సో ఆ 6,000 ప్లస్ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000, మొత్తం 20,000 అవ్వచ్చు. ఓకే, సో 20,000 రూపాయలు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేసిన తర్వాత మనం ఇంకా ఫుల్ డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ స్కీమ్ ఏంటంటే మత్స్యకారులకు వేట విరామ సమయంలో గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల సాయాన్ని 20,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా రాష్ట్ర కేబినెట్ అయితే తెలిపింది. సో మీకు ఎగ్జామ్లో అడుగుతారు, ఇటీవలే రాష్ట్ర కేబినెట్ నిర్ణయాల ప్రకారము ఈ యొక్క మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఎన్ని వేల రూపాయలకు పెంచుతున్నట్టు వెల్లడించింది అని అడుగుతారు. సో 10,000 రూపాయల నుండి 20,000 రూపాయలకు పెంచడం జరిగింది. Okay friends, and next so ఇక్కడ ఒక పథకం పేరు మార్చడం జరిగింది. సో ఇలాంటి పథకాల పేర్లు కూడా ఇంపార్టెంట్ మనకు. సో ఇంతకుముందు జగనన్న కాలనీల పేరు అనేది ఉండేది, అయితే దీన్ని ఏ విధంగా పేరు మార్చారు అని అడుగుతారు మీకు ఎగ్జామ్లో. సో దీన్ని వచ్చేసి ప్రధానమంత్రి అటల్ ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్గా. సో ఈ యొక్క జగనన్న కాలనీ నుండి పిఎంఏవై ఎన్టీఆర్ నగర్గా, పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్గా పేరు మారుస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
And next Swarnandhra Swachh Andhra. So ఇది one of the most important చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక స్కీమ్ లేదా ఒక ప్రోగ్రామ్ అనొచ్చు, లేదా ఒక ఇనిషియేటివ్, ఒక ఎన్విరాన్మెంట్ ఇనిషియేటివ్. సో డెఫినెట్గా 100% ఈ యొక్క టాపిక్ నుంచి క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛంగా ఉంచడం కోసమే ఒక ఉద్దేశంతోనే ప్రారంభించడం జరిగింది. సో చూద్దాం, వివరాలకు వెళ్దాం. సో వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు 2025 జనవరి 18న 2025 జనవరి 18న ప్రారంభించడం జరిగింది. అంటే దీని కింద ఈ యొక్క పథకం కింద ప్రతి నెల మూడవ శనివారం, ఇది గుర్తుపెట్టుకోండి, ప్రతి నెల మూడవ శనివారం అయితే ఈ యొక్క స్వచ్ఛ కార్యక్రమాలు చేపడతారు. ఆఫీసుల్లో కానీ, స్కూల్స్లో కానీ, లేదంటే సీఎంఓ ఆఫీస్ అయినా కానీ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కూడా మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో వివిధ శాఖల సంయుక్తంగా ఈ యొక్క మూడవ శనివారం ప్రతి నెలలో కూడా ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చేపడతారు. ఓకే, ఈ యొక్క ఎప్పుడు స్కీమ్ యొక్క ప్రారంభించారంటే 2025 జనవరి 18న. అండ్ ఎక్కడ ప్రారంభించారు అంటే వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు, వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో ప్రారంభించారు. సో ఏంటి అంటే ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశాలు లేదా లక్ష్యాలు ఒకసారి చూసుకుంటే, ఇంటింటి నుండి 100% చెత్త సేకరించాలి. అలాగే చెత్తను 100% తడి చెత్త అలాగే పొడి చెత్తగా వేరు చేయాలి. అలాగే ఘన వ్యర్థాలు ఏవైతే ఉంటాయో వాటిని 100% ప్రాసెసింగ్ చేయాలి. అలాగే చెత్త కుప్పలు లేనిటువంటి సమాజాన్ని నిర్మించడం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే 100% వాడుక అనేటువంటి నీటి నిర్వహణ, అంటే మనం వాటర్ వేస్ట్ చేయకుండా 100% దాన్ని యూజ్ చేసుకోవాలని చెప్తుంది. అలాగే 100% ODF plus ఈ యొక్క ఆదర్శ గ్రామాలు ఏవైతే ఉంటాయో మనకు అంటే బహిరంగ మల విసర్జన దాన్ని కూడా నిర్మూలించే విధంగా చర్యలు చేపడుతున్నారు. అండ్ ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే రీసైక్లింగ్. సో ఏవైతే ఉంటాయో రీసైక్లింగ్ చేయడానికి సో వాటిని కూడా చేయడం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. స్వర్ణాంధ్ర అండ్ స్వచ్ఛ ఆంధ్ర. సో ఎప్పుడు ప్రారంభించారంటే 2025 జనవరి 18న. అండ్ నెక్స్ట్ చూద్దాం సురక్షా కార్యక్రమం లేదా సురక్షా పథకము. సో ఏంటి యొక్క సురక్షా పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చూద్దాం. రాష్ట్రంలో ప్రజలు అలాగే పోలీసులు కలిసి సంయుక్తంగా కమ్యూనిటీ పోలీసింగ్ దిశగా అడుగులు పడుతున్నాయి. సో దానికి సంబంధించింది ఈ యొక్క సురక్ష అనేటువంటి కార్యక్రమము. సో ఏంటంటే ప్రజలు అలాగే పోలీసులు కలిసి ఈ యొక్క ప్రజల కోసము వివిధ రకాలైనటువంటి రక్షణ కార్యక్రమాలు కానీ, అవగాహన కార్యక్రమాలు కానీ, for example cyber security, internet security ఇలాంటివి ఏవైతే ఉంటాయో రాష్ట్ర ప్రజలు అలాగే రాష్ట్ర పోలీసులు ఇద్దరూ కలిసి సంయుక్తంగా ప్రారంభించినదే ఈ యొక్క సురక్షా కార్యక్రమం. సో ఈజీగా గుర్తుపెట్టుకోండి ఏంటంటే ఏపీ పోలీసులు మరియు ఏపీ ప్రజలు ఇద్దరు కలిసికట్టుగా పనిచేస్తేనే, సో కలిసి ఉంటే కలదు సుఖం అని అంటారు కదా, సో బలం ఉంటుంది, ఐకమత్యమే మహాభాగ్యం మహాబలం అన్నట్టు. సో దీనికి సంబంధించి అనమాట.
సో రాష్ట్ర ప్రజలు మరియు రాష్ట్ర పోలీసులు ఇద్దరు కలిసి దీన్ని యొక్క సురక్ష అనేటువంటి దాన్ని ప్రారంభించడం జరిగింది. అండ్ పైలట్ ప్రాజెక్ట్ కింద 2025 జనవరి 1న విజయవాడ కమిషనరేట్లో దీన్ని ప్రారంభించారు. సో త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించినట్టు కూడా ప్రకటించారు. సో లక్ష్యము లక్ష్యాలు ఒకసారి చూసుకుంటే వృద్ధులు, అలాగే పిల్లలు, మహిళల సమస్యలపై దృష్టి పెట్టడము, వివిధ నేరాల నివారణ, అలాగే డ్రగ్స్ కట్టడికి ప్రజల అవగాహన. సో ఇవన్నిటిని కూడా ఈ యొక్క సురక్ష అనేటువంటి కార్యక్రమం కింద చేపడతారు. అండ్ నెక్స్ట్ నవోదయ కార్యక్రమము లేదా నవోదయ పథకము లేదా నవోదయ ఇనిషియేటివ్. సో ఏంటి ఈ యొక్క నవోదయం అని అడుగుతారు మీకు ఎగ్జామ్లో. సో ఆంధ్రప్రదేశ్ను సారా అలాగే గంజాయి అనేటువంటి రాష్ట్రంగా చేసేందుకే ఈ యొక్క నవోదయం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించిందనమాట జనవరి 29 2025, 2025 జనవరి 29. సో ఈ మేరకు అబ్కారీ శాఖ, సో అబ్కారీ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క పథకం లేదా కార్యక్రమం అమలు అవుతుంది. నవోదయం మీకు ఎగ్జామ్లో డైరెక్ట్గా అడుగుతారు, నవోదయం పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి లేదా నవోదయం అనేది ఏ శాఖకు సంబంధించినది, ఇలాంటివి అడుగుతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ చూద్దాం. సో మట్టి ఖర్చుల పథకం, మట్టి ఖర్చుల పథకం. సో మనకి ఎగ్జామ్లో అడుగుతారు మట్టి ఖర్చుల పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ చూద్దాం, సర్వీసులో ఉండి మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్తలు అలాగే ఆయాల అంతిమ సంస్కారాలకు మట్టి ఖర్చుల పేర్లను ఉంటుంది చూడండి. సో మట్టి ఖర్చులు అంటే మనకు ఎవరైతే చనిపోయి ఉంటారో సో వాళ్ళకి మనం మట్టి ఇస్తామంటారు కదా. సో పూర్వకాలంలో ఈ యొక్క పదాలను వాడేవారు, మట్టి ఇవ్వడానికి వెళ్ళారు అనేటువంటి పదాలు. సో మట్టి ఖర్చుల కోసమే ఈ యొక్క 15,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు ఆదేశించడం జరిగింది. ఓకే, గుర్తుపెట్టుకోండి. And next Swarnandhra 2047, one of the most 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 important. మీకు ఆల్రెడీ యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. స్వర్ణాంధ్ర 2047 సంబంధించి దార్శనిక పత్రం అని అంటారు దీనికి సంబంధించి. సో దీన్ని ఎప్పుడు విడుదల చేసింది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అని అంటే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రాన్ని 2024 డిసెంబర్ 13న లాంచ్ చేయడం జరిగింది. సో ఇందులో కొన్ని ముఖ్యమైన లక్ష్యాలు ఉన్నాయి, ఏంటి అనేది చూద్దాం. సో 5 ఏళ్లకు పేదరికంలో ఉన్నటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే 2047 నాటికి 100% అక్షరాస్యత. సో ఇక్కడ నేను 8 పాయింట్స్ డిస్కస్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ 8 పాయింట్ల నుండి మీకు ఎగ్జామ్లో ఏదో ఒక అంశం వస్తుంది, ఏదో ఒక అంశం వస్తుంది, లేదా సరైనది ఏది సరికానిది అనేది కూడా వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఈ 8 అంశాల నుంచి డెఫినెట్గా వస్తుంది. సో 5 సంవత్సరాల్లో పేదరికం లేని సమాజంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి. అలాగే 2047 నాటికి ఎంత శాతం అక్షరాస్యత ఉండాలంట? 100% అక్షరాస్యత. అలాగే తలసరి ఆదాయం వచ్చేసి $3,200 నుండి ఎన్ని డాలర్ల కంటే $42,000 పెంచడం దీని యొక్క 2047 యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయడం కూడా ఒక ముఖ్య ఉద్దేశమే. అలాగే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏదైతే ఉంటుందో ఇది ఇంపార్టెంట్, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను 2.4 ట్రిలియన్ డాలర్లకు వృద్ధి చేయడం ఇందులో భాగమే. అలాగే ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయడం కూడా ఇందులో భాగమే. అలాగే అందరి భాగస్వామ్యంతో రాష్ట్ర సస్టైనబుల్ సుస్థిర అభివృద్ధిని దిశగా అడుగులు వేయడం ఇందులో భాగమే. అలాగే రెండు మెగా పోర్టులు అనేది కూడా ఇందులో భాగమే. సో ఇందులో భాగం అంటే అర్థం ఏంటంటే 2047లో భాగం అని అర్థం. 2047. సో గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీ దీని నుంచి క్వశ్చన్ వస్తుంది, ఏ ఎగ్జామ్ అయినా సరే, అది ఏ ఎగ్జామ్ అయినా సరే. ఓకే, అండ్ ఇక్కడ ఈ యొక్క దార్శనిక పత్రంలో 10 సూత్రాలు ఉన్నాయి. 10 సూత్రాలు. సో వీటిని ప్రతిదీ డిస్కస్ చేస్తాను, ఎందుకంటే everything important, everything and every line and every word important ఇక్కడ. సో 10 సూత్రాలు అన్నారు. మొదటి సూత్రం వచ్చేసి పేదరికం లేని సమాజం, ఇందాకే డిస్కస్ చేసాం మనం అందులో ఉంది. సో 5 ఏళ్లలో పేదరికాన్ని తగ్గించాలి, 2047 నాటికి 100% అక్షరాస్యత, 42,000 డాలర్లకు, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. అండ్ రెండవ సూత్రం వచ్చేసి ఉపాధి ఉద్యోగ కల్పన, అలాగే నైపుణ్యము మానవ వనరుల అభివృద్ధి, అలాగే నీటి భద్రత, అలాగే సాగులో అధునాతన సాంకేతికత, అలాగే ప్రపంచ స్థాయి అత్యుత్తమ లాజిస్టిక్స్, నాణ్యమైన ఉత్పత్తులు, స్వచ్ఛ ఆంధ్ర. సో ఇందాకే డిస్కస్ చేసాం కదా, స్వచ్ఛ ఆంధ్ర అనేది మనకు వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో ప్రారంభించారు, అందులో భాగంగానే దీన్ని ప్రారంభించారు. ఓకే, ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ప్రదేశ్. ఓకే, అన్ని రంగాలలో విస్తృత సాంకేతికత. సో ఈ యొక్క లక్ష్యాలు, ఈ 10 లక్ష్యాలన్నీ కూడా 2047 నాటికి చేరితే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొదటి రాష్ట్రంగా నిలుస్తుందని ఈ యొక్క దార్శనిక పత్రం ద్వారా వెల్లడించడం జరిగింది ప్రభుత్వము. ఓకే, మరొకసారి చెప్తున్నాను, డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్, ఇది ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మనమిత్ర అనేటువంటి ఒక యాప్ను లేదా ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. సో ఏంటి అనేది సో ప్రతి ఒక్కరికి బహుశా ఈ యొక్క స్కీమ్ లేదా ఒక కార్యక్రమం గురించి బహుశా అందరికి తెలిసే ఉంటుంది. సో దేశంలో తొలిసారి, లేదంటే మనం ప్రపంచంలో తొలిసారి అని చెప్పొచ్చు. సో మొదటిసారిగా 161 సేవలతో ఏపీ ప్రభుత్వము వాట్సాప్ పాలనకు శ్రీకారం చుట్టింది. సో దాని పేరు ఏంటంటే మనమిత్ర అనేటువంటిది. సో మనమిత్ర అనేది ఈ యొక్క వాట్సాప్ సేవలకు సంబంధించిన పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము. సో ఎప్పుడు ప్రారంభించింది అంటే 2025 జనవరి 30న, 2025 జనవరి 30న IT శాఖ మంత్రి దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజెంట్ IT శాఖ అండ్ విద్యాశాఖ మంత్రి ఎవరు ఉన్నారు? నారా లోకేష్ ఉన్నారు. అండ్ ఈ యొక్క మనమిత్ర అనే దానికి ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. ఒక వాట్సాప్ నెంబర్, ఇది ఇంపార్టెంట్ చూడండి, 9552300009, 9552300009. మరొకసారి 9552300009. ఎందుకు రిపీట్ చేస్తున్నంటే ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా వస్తుంది మీకు. ఓకే, సో 2025 జనవరి 30న ప్రారంభించారు మన మిత్ర అనేటువంటి సర్వీసు లేదా స్కీమ్. ఇది వాట్సాప్ గవర్నెన్స్ అంటారు, వాట్సాప్ గవర్నెన్స్. ఓకే, ఇంపార్టెంట్ చూడండి.
అండ్ ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ డిస్కస్ చేద్దాం ఈ యొక్క మనమిత్రకు సంబంధించి. వాట్సాప్ ద్వారా పౌర సేవలు అందించాలని 2024 అక్టోబర్ 22న ఏపీ ప్రభుత్వము మెటా సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. సో అందులో భాగంగానే 2025 జనవరి 30న దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, అండ్ 1995లో కూడా టీడీపీ ప్రభుత్వము ఈ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది అప్పట్లో 1995లో. అండ్ 2025లో వచ్చేసి వాట్సాప్ గవర్నెన్స్ కు ప్రారంభించింది. మనకి ఎగ్జామ్లు అడుగుతారు, 2025లో వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభిస్తే 19 ఏ సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వము ఈ గవర్నెన్స్ ను ప్రారంభించింది అని అడుగుతారు, 1995లో. ఓకే, అండ్ నెక్స్ట్ చూద్దాం ఆదరణ 3 పథకం. ఆదరణ 3 పథకం. సో వెనకబడినటువంటి తరగతుల కుల వృత్తులను ప్రోత్సహించేందుకు ఉద్దేశించినటువంటి ఆదరణ అనేటువంటి పథకాన్ని రాష్ట్రంలో పునరుద్ధరించనున్నట్టు చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు వెల్లడించడం జరిగింది. సో దీన్ని ఆదరణ 3 పథకంగా పేర్కొంటున్నారు. సో ఎవరి కోసం అంటే వెనుకబడినటువంటి తరగతుల కుల వృత్తులు ఏవైతే ఉంటాయో, సో ముఖ్యంగా కుల వృత్తులు అనేటువంటి వర్డును మీరు గుర్తుపెట్టుకోండి. కుల వృత్తులకు సంబంధించిందే ఈ యొక్క ఆదరణ 3 పథకము. అండ్ నెక్స్ట్ సో చేనేత రథం అనేటువంటి పథకము. సో చేనేత రథం అనేటువంటి పథకం దేనికి సంబంధించిందంటే మనకు పేర్లోనుంది చేనేత అనేది. సో చేనేత వాళ్ళకు తోడ్పాటు అందించడము, సో వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించడము, ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము త్వరలో ఈ యొక్క చేనేత రథం అనేటువంటి పథకాన్ని ప్రారంభిస్తుంది. సో దానికి ప్రస్తుతానికైతే 102 కోట్లను కేటాయించడం జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ సో స్వాంతన అనేటువంటి ఒక స్కీము. స్వాంతన అనేటువంటి స్కీము మనకి ఎగ్జామ్లో అడుగుతారు. స్వాంతన అనేది ఈ క్రింది వాణిలో ఏ వర్గానికి సంబంధించినటువంటి విద్యార్థుల కోసం ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది అని అడుగుతారు. సో ఎస్సీ విద్యార్థుల కోసం, షెడ్యూల్ క్యాస్ట్కు సంబంధించినటువంటి విద్యార్థుల కోసం స్వాంతన అనేటువంటి స్కీమ్ను ప్రారంభించారు. ఏంటి అంటే సాంఘిక సంక్షేమ గురుకులాలు అలాగే వసతి గృహాలు ఉన్నటువంటి ఎస్సీ విద్యార్థులకు ఈ యొక్క హెల్త్ సెక్యూరిటీ, ఆరోగ్య భద్రతను కల్పించే ఉద్దేశంతోనే స్వాంతన అనేటువంటి పథకాన్ని అమల్లోకి తీసుకురానుంది ఏపీ ప్రభుత్వము అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ టాపిక్ చూద్దాం. కిషోర వికాస అనేటువంటి పథకం. కిషోరి వికాసం అనేటువంటి పథకము. సో విద్యా సంస్థల్లో దీన్ని తీసుకొస్తున్నారు. విద్యాశాఖ విద్య, ఆరోగ్యము, పోషకాహారము, మానవ అక్రమ రవాణా, ఆత్మరక్షణ, జీవనోపాధి, బాల్య వివాహాల నిర్మూలన, ఇది ఇంపార్టెంట్. బాల్య వివాహాల నిర్మూలన తదితర అంశాలపై విద్యా సంస్థల్లో కిషోరి వికాసం అనేటువంటి కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం నిర్వహించనుంది త్వరలో. త్వరలో అని చెప్పారు కానీ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. మనం మళ్ళీ అఫీషియల్గా ఎప్పుడైనా స్టార్ట్ చేస్తే డెఫినెట్గా దాని గురించి డిస్కస్ చేద్దాం. అండ్ దీన్ని వచ్చేసి పాఠశాల విద్యాశాఖ అలాగే మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలు సంయుక్తంగా దీన్ని అమలు పరుస్తున్నారు. సో కిషోరి వికాసము.
అండ్ నెక్స్ట్ చూద్దాం, అడవి తల్లి కార్యక్రమము లేదా అడవి తల్లి స్కీము, అడవి తల్లి ఇనిషియేటివ్ అని అంటాము. అండ్ మన్యంలో సో ఏప్రిల్ 7న ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట అనేటువంటి పేరుతో ఈ యొక్క 1005 కోట్ల రూపాయలతో రోడ్ల పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం అనేటువంటి ప్రాంతంలో డుంబ్రిగూడ మండలంలో. ఓకే, సో ఇవి. అండ్ నెక్స్ట్ మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకం ప్రారంభమైంది. సో ఎప్పుడు ఏంటి అనేది చూద్దాం ఒకసారి. మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకము. సో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం, బొడగట్లపాలెం గ్రామంలో chief minister of Andhra Pradesh Chandrababu Naidu మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకాన్ని అయితే ప్రారంభించారు. సో ఎప్పుడు అంటే 2025 ఏప్రిల్ 26, 2025 ఏప్రిల్ 26న ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు, మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకాన్ని. సో ఈ యొక్క పథకం కింద ఏం చేస్తారంటే చేపల వేట నిషేధ కాలంలో భృతి ఏదైతే ఉంటుందో 20,000 రూపాయలు ఇస్తారు, 20,000 రూపాయలు. సో మనం ఫస్ట్ ఈ యొక్క వీడియో స్టార్టింగ్ లో డిస్కస్ చేశాం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ నిర్ణయాలని చెప్పేసి 20,000 రూపాయలు ఇస్తారని చెప్పేసి. అందులో ఈ యొక్క స్కీమ్ ఇప్పుడు లాంచ్ చేశారు ఏప్రిల్లో. మనం జనవరిలో యొక్క క్యాబినెట్ జరిగితే ఏప్రిల్లో దీన్ని అధికారికంగా ప్రారంభించారు. ఇలా మనం డిస్కస్ చేస్తుంటామన్నమాట. కాబట్టి దీనికంటే మనం క్యాబినెట్ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి కూడా చాలా బాగా నేర్చుకోవాలని అర్థమైంది. ఓకే, సో ఈ స్కీమ్ కింద ఎన్ని వేల రూపాయలు ఇస్తారు? 20,000 రూపాయలు ఇస్తారు. గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అదనంగా మరో 10,000, మొత్తం 20,000 రూపాయలు ఈ యొక్క మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకం కింద ఏపీ ప్రభుత్వము మత్స్యకారుల కోసం ఇస్తుంది. ఓకే, అండ్ దీన్ని వచ్చేసి శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యమంత్రి ప్రారంభించారు. సో ప్రతి ఏటా 2 నెలల పాటు ఈ యొక్క చేపల వేట నిషేధ కాలంలో ఈ యొక్క డబ్బులు, ఈ యొక్క ఆర్థిక సహాయం అనేది చేస్తారన్నమాట. సో ఎన్ని వేల రూపాయలు ఇస్తారంటే 20,000 రూపాయలు. అండ్ ఈ యొక్క పథకం కింద మొత్తం ఎంతమందికి లబ్ధి చేకూరుందంటే 1,29,178 మంది మత్స్యకారులకు లబ్ధి చేకూరుతుంది. సో ఈ యొక్క లీటర్ డీజిల్ పై కూడా 9 రూపాయల రాయితీ ఇస్తారు, 9 రూపాయల రాయితీ ఇస్తారు. అలాగే వేటకు వెళ్లి మృతి చెందినటువంటి మత్స్యకారుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల పరిహారం కూడా ఇస్తారు ఈ యొక్క స్కీమ్ లో భాగంగానే. అలాగే దేశంలో ఇది అన్నెసెసరీ పాయింట్ మనకు, ఈ పాయింట్స్ అనేవి మనం అన్ని గుర్తుపెట్టుకుందాం. మరొకసారి రివైజ్ చేద్దాం. ఈ యొక్క మత్స్యకారుల వేటలు అనేటువంటి పథకం కింద 10,000 రూపాయల నుండి ఎన్ని వేల రూపాయలు పెంచారు? 20,000 రూపాయలకు పెంచారు. సో మొత్తం లబ్ధిదారులు 1,29,178 మంది. ఎన్ని రూపాయల రాయితీ ఇస్తారు లీటర్ డీజిల్పై? 9 రూపాయలు. అలాగే వేటకు వెళ్లి మృతి చెందినటువంటి మత్స్యకారుల కుటుంబాలకు ఎన్ని రూపాయల లక్ష పరిహారం ఇస్తారంటే 10 లక్షల రూపాయలు ఇస్తారు, 10 lakh rupees. Okay, so ఇవి ఫ్రెండ్స్ మనకు 2025లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వార్తలు నిలిచినటువంటి యొక్క పథకాలు అలాగే కార్యక్రమాలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.